ఈ చిన్న చెట్టుకే ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి చూడండి. ఇదైతే చెక్కు చెట్టు చిక్కుడు ప్లాంట్. ఇంకా దీనికైతే ఇట్లా మంచిగా కొమ్మ కొమ్మకి కూడా కాయలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడైతే దాదాపుగా ఒక్క చెట్టుకే పావు కేజీ వరకు అయితే ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక వీటిని తెంపడానికని వస్తే మాత్రం ఈ చిక్కుడుకాయలకి ఇంకా ఆకులకి అంతా కూడా పేనుబంక అటాక్ అయి ఉంది. ఇక దీన్ని వదిలించడానికైతే ఇప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అవుతాను. ఇంకా దానికైతే ముందుగా కొద్దిగా మొక్కకైతే వాటర్ ఇచ్చాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొక్కకి ఎట్లాంటి పెస్టిసైడ్ కూడా స్ప్రే చేయాలన్నా సరే మొక్కకు ముందుగా కొద్దిగా వాటర్ అయితే ఇవ్వాలి. ఇక ఇప్పుడైతే ఒక స్ప్రేయర్ బాటిల్ తీసుకొని అందులోకి వన్ లీటర్కి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, అట్లాగే half teaspoon neem oil అయితే దీంట్లో చక్కగా కలుపుకుంటున్నాను. ఇక దీంట్లోకి వన్ లీటర్ వాటర్ అయితే పట్టుకొని చక్కగా స్ప్రే చేస్తున్నాను ఇట్లా. ఇక మనమైతే ఇంట్లోనే చాలా చిన్న చిన్న టిప్స్ తోటి మనం చక్కగా పేను బంకనైతే వదిలించవచ్చు. ఇక ఇప్పుడు చూడండి, చిక్కుడు కాయలకి, ఆకులకి, అలాగే కాండానికి, ఇంకా మట్టిలోకి ఇదంతా కూడా చక్కగా స్ప్రే చేసామనుకోండి, ఇక మళ్ళీ మనకు పేను బంక కూడా అటాక్ అవ్వదు. అట్లాగే చిక్కుడుకాయలు కూడా మంచిగా వస్తాయి. ఇలా ఒక్కసారి స్ప్రే చేసే పోలేదనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ ఇట్లానే మళ్ళీ క్వాంటిటీ అంతా కలుపుకొని స్ప్రే చేయండి, చక్కగా వదిలిపోతుంది.